కాదాంబరి చీరలు పెళ్లి కూతుర్లకి ప్రత్యేకమైన చీరలు, బ్రైడ్ కలెక్షన్స్. సో రేషం కావచ్చు, జరీ కావచ్చు, మీనాకారి కావచ్చు, ఎన్నో బార్డర్లెస్ కావచ్చు, ఇటువంటి ఎన్నో అద్భుతమైన సారీస్ బ్రైడ్స్కి చూడాలనుకుంటే ఇప్పుడు మన కాదాంబరిలో శ్రీరస్తు శుభమస్తు సేల్ స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి ఆ సేల్లో కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను రండి. సో చూస్తున్నారండి, ఎన్ని రేషం ప్యూర్ కంచిపట్టు చీరలు, ఎక్కువ బాడీలో జరీ లేకుండా పెళ్లి కూతురికి మాత్రమే యూజ్ అయ్యేలాగా ఒకదాన్ని మించిన ఒక శారీ అండి. ఇక్కడ చూస్తేనేమో బార్డర్ రేషం ఉంది, ఇక్కడ చూస్తేమో చిన్న బార్డర్లో ఉంది, కాంట్రాస్ట్ బార్డర్లో ఉంది, సిల్వర్ వీవింగ్లో ఉంది. అట్లా డిఫరెంట్ ఆరెంజ్ కలర్ రుద్రాక్ష డిజైన్తో బ్యూటిఫుల్గా ఒక్కొక్క చీరకి ఒక్కొక్క కథలాగా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి దీంట్లో అయితే. సో ఇవన్నీ చూడాలి అంటే ఏం చేయాలో తెలుసు కదండి. తప్పకుండా మీరు ఈ సేల్లో పాల్గొనండి. శ్రీరస్తు శుభమస్తు సేల్ ఈ నవంబర్ ఇరవై ఏడు తారీఖున మొదలైంది, డిసెంబర్ ముప్పయో తారీఖు వరకు ఉందండి. కాదాంబరి వాళ్ళు ఈ సేల్లో బోలెడు కలెక్షన్స్తో పాటు బోలెడు బంగారం కూడా, అంటే ఇరవై ఐదు వేలు పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక గోల్డ్ కాయిన్ గిఫ్ట్గా పంపించారు. ఇది ఓన్లీ శుభంతో ఇచ్చే ఆఫర్ అండి, జస్ట్ ఏదో కమర్షియల్ లాగా కాదు. సో తప్పకుండా మన బ్రాంచెస్ విజిట్ అవ్వండి.